పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం సిఐటియు నాయకులు ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికి అప్పగించాలని, అలాగే కొత్త బొగ్గు గనులను సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి narendra modi ప్రభుత్వం ఎన్నికల ముందు ఇదే గోదావరిఖనికి వచ్చినటువంటి narendra modi, కిషన్ రెడ్డి గారు సింగరేణిని మేమెట్లు ప్రైవేటీకరణ చేస్తామని కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు చెప్పి అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రభుత్వంతో కానీ మిగతా రాష్ట్ర ప్రజలతో కానీ బొగ్గు పరిశ్రమ యాజమాన్యాలతో కానీ సంప్రదించకుండా ఏకపక్షంగా నియంతృత్వంగా మొత్తం బొగ్గు బ్లాకులన్నింటినీ ప్రైవేటీకరణించడం కోసం వేలాలకి పిలుపునివ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి ప్రజా వ్యతిరేక చర్యల్ని narendra modi ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి.
ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు గోదావరిఖనికి వచ్చినప్పుడు కిషన్ రెడ్డి, అదేవిధంగా సాక్షాత్తు ప్రధాని కూడా ఇక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాటా సింగరేణిలో యాభై ఒక్క శాతం ఉంది, అదేవిధంగా కేంద్రం వాటా నలభై తొమ్మిది శాతం ఉంది. యాభై ఒక్క శాతం ఉన్నటువంటి ఈ సింగరేణి పరిశ్రమను మేము ఎట్లా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కళ్ళబొల్లి మాటలు చెప్పి అసలు ప్రైవేటీకరణ అనేది చెయ్యము, ఇది కేవలం ప్రజా ఇతర రాజకీయ పార్టీలు మాత్రం పనిగట్టుకొని బీజేపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసేటువంటి పద్ధతుల్లో పనిచేస్తుంది, కానీ మేము సింగరేణి ప్రైవేట్ పరం చెయ్యమని చెప్పేసి ఈరోజు అక్కడ అప్పుడు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. హామీ ఇచ్చిన వెంటనే ఎన్నికలు జరిగి ఎన్నికలు గెలిచిన తర్వాత నెల రోజుల లోపుల్లోనే ఈరోజు కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వెంటనే కేవలం ఇరవై రోజులలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులను వేలం వెయ్యండి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం కానీ ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి సంస్థ నిర్ణయం కానీ తీసుకోకుండా ఈరోజు వేలం వేయాలని చెప్పేసి హుకుం జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది.